సార్వత్రిక ఎన్నికల్లో భాగంగా రాజాం సారథి గ్రామంలో ఉన్న బాలికల ప్రభుత్వ జూనియర్ కళాశాలలో సోమవారం మాజీ మంత్రి టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి కొండ్రు మురళీమోహన్ ఓటు హక్కును వినియోగించుకున్నారు. రాజాం నియోజకవర్గం పరిధిలోని ఓటు హక్కు కలిగిన ప్రజలందరూ తమ విలువైన ఓటు హక్కును సకాలంలో వెళ్లి వినియోగించుకోవాలని విజ్ఞప్తి చేశారు. ప్రజాస్వామ్యంలో ఓటు ఒక హక్కే కాదు, ఆయుధం కూడా. ప్రతి ఒక్కరూ తమ ఓటు వేయాలన్నారు.
సార్ ఒకసారి చూసేయండి సార్.
సార్ ఒకసారి
సార్ ఇటు తిప్పండి సార్ ఇలా.
Okay sir.
Sir అది చూసి.
చారిత్రాత్మకమైన ఎన్నిక. ఈ రాష్ట్రం అన్ని విధాలా వెనకబడిపోయింది. ఈ రాష్ట్రంలో యువత అంతా కూడా నిరుద్యోగ సమస్య బాధపడుతున్నారు. అలాగే చాలామంది యువత డ్రగ్స్కి అలాగే గంజాయి లాంటి వ్యసనాలు కూడా అలవాటు పడే పరిస్థితి ఫస్ట్ టైం రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ దెబ్బతినడం, ఇవన్నిటి వల్ల రాష్ట్రం అన్ని విధాలా వెనకబడిపోయాం. బ్రాండ్ వాల్యూ కూడా పడిపోయింది. ఇవన్నీ కూడా మళ్ళీ తిరిగి రావాలి అంటే ఖచ్చితంగా ఎన్డీఏ తెలుగుదేశం ప్రభుత్వం రావాలి, చంద్రబాబు ముఖ్యమంత్రి అవ్వాలా. దానికోసం ప్రజలు చాలా ఈగర్గా వెయిట్ చేస్తున్నారు ఈరోజు డెఫినెట్గా. అలాగే ప్రజలందరూ కూడా ఈ ఎలక్షన్లో పాల్గొవాలి, 100కి 100% పాల్గొని ప్రజల యొక్క హక్కుని వినియోగించుకోవాలా. అన్నిటికన్నా విలువైంది ఈ దేశంలో టాటాకి, బిర్లాకి, అదానీ, అంబానీకి ఎంత విలువో సామాన్యుడికి అంతే విలువ. కాబట్టి విలువని కరెక్ట్గా ఉపయోగించుకోండి. కరెక్ట్గా ఉన్న ఎవరైతే మనకి సర్వీస్ చేస్తారో అలాంటి ప్రజాప్రతినిధులను ఎన్నుకోండి.